అందరికీ నమస్కారం. Welcome to Surya's View YouTube channel. నిన్న శివరాత్రి, భారత్కి శివరాత్రి, పాకిస్తాన్కి నిజంగా కాలరాత్రి. నిన్న మీరు T20 world cup match చూసే ఉండొచ్చు. దాంట్లో పాకిస్తాన్కి మన వాళ్ళు కాలరాత్రి చూపించారు. ఇది ఆపరేషన్ సింధూర్ కన్నా ఘోరంగా నరక యాతన చూపించారు మన భారత్ బ్యాట్స్మెన్ ఇషాన్ కిషన్. భారత్ ఇప్పటి వరకు వరల్డ్ కప్లో 26 మ్యాచ్లు ఆడితే కనుక పాకిస్తాన్తో 25 మ్యాచ్లు గెలిచింది. భారత్ దాయాది దేశంతో ప్రతి మ్యాచ్ గెలుస్తూనే వస్తుంది. ఎందుకంటే దాయాది దేశం గత రెండు మ్యాచ్లు, మూడు మ్యాచ్లు చూసినట్లయితే, రెండు మ్యాచ్లు చూసినట్లయితే కనుక దాయాది దేశంతో ఎంతో పోరాటంతో చేస్తుంది. ఎందుకంటే పెహల్గాం దాడి తర్వాత ఆపరేషన్ సింధూర్లో మనం వాళ్ళ కొట్టిన దెబ్బ ఇంకా వాళ్ళు మరిచిపోలే. అలాగే క్రికెట్లో కూడా ప్రతి మ్యాచ్ మనకు ఒక ఆపరేషన్ సింధూర్ కన్నా గొప్పగా ఆపరేషన్ సింధూర్తో ఈక్వల్గా చేస్తున్నాం. నిన్న మ్యాచ్ 100% పాకిస్తాన్ వాళ్ళకి ఊచ కోత. ఇప్పుడైనా భారత్ అంటే వాళ్ళకి అర్థమైంటుంది. అది ఆపరేషన్ సింధూర్లా కాదు, స్పోర్ట్స్లో కాదు, ఏ ఈవెంట్లో అయినా భారత్దే పైచేయి. భారత్ మాతాకి జై.